నీట్ ఎగ్జామ్ వివాదం పొలిటికల్ టర్న్ తీసుకుని దేశాన్ని కుదిపేస్తోంది. ప్రతిపక్షాలు నిరసన గళాన్ని అందుకున్నాయి. విద్యార్థి సంఘాలు రోడ్డెక్కాయి. సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది ఈ వివాదం.
నీట్లో అవకతవకలు జరిగాయంటూ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇండియా కూటమి పక్షాలన్నీ ఆందోళనకు దిగుతున్నాయి. ఢిల్లీ వీధుల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ధర్నా చేస్తే హైదరాబాద్ లోనూ విద్యార్థి సంఘాలు రోడ్డుకెక్కాయి. నీట్ ఎగ్జామ్ ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నారాయణగూడ నుంచి లిబర్టీ వరకు స్టూడెంట్స్ మార్చ్ నిర్వహించారు. ఈ మార్చ్లో వేలాది మంది విద్యార్థులు కదం తొక్కారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిందించారు. విద్యార్థులకు జరిగిన అన్యాయంపై ప్రధాని మోదీ క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ డిమాండ్ చేశారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలన్నారు.
నీట్ ఎగ్జామ్కి సంబంధించి ఎన్టీఏని రద్దు చేసి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేసి ఎగ్జామ్ని మళ్ళీ రీకండక్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
అటు బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలోనూ విద్యార్థులు ఆందోళన బాటపట్టారు. రాజ్భవన్ ముట్టడికి ప్రయత్నించారు. ఆందోళనకారులను పోలీసులు అడ్డుకున్నారు. అరెస్ట్ చేసి వారిని స్టేషన్ కు తరలించారు. మరోవైపు నీట్ పరీక్షలో అవకతవకలపై కేంద్రంతో పాటు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఆరోపణలపై 2 వారాల్లో జవాబు చెప్పాలని ఆదేశించింది. పరీక్షల నిర్వహణలో తప్పులు ఒప్పుకుని సరిదిద్దాలని, 0.001% నిర్లక్ష్యంగా ఉన్న ఎన్టీఏ చర్యలు తీసుకోవాలని సుప్రీం ఆదేశించింది.